Hello friends, welcome back to our channel. Team India యువ బ్యాటర్ సర్ఫరాజ్ ఖాన్కు స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా క్షమాపణలు చెప్పాడు. తన వల్లే సర్ఫరాజ్ ఖాన్ రనౌట్ అయ్యాడని, ఈ విషయంలో తనదే తప్పని పేర్కొన్నాడు. పెద్ద మనసుతో తనను క్షమించాలని రెండు చేతులు జోడించి సర్ఫరాజ్ ఖాన్ను వేడుకున్నాడు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ భావోద్వేగపూరితమైన పోస్ట్ను పంచుకున్నాడు. సర్ఫరాజ్ ఖాన్ పట్ల చాలా బాధగా ఉంది. ఇది నా తప్పిదమే. నేను సింగిల్ కోసం పిలుపునిచ్చాను. నన్ను క్షమించు సర్ఫరాజ్ భాయ్, అద్భుతంగా ఆడావు అని ఇన్స్టా స్టోరీలో పేర్కొన్నాడు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఇంగ్లాండ్తో రాజ్కోట్ వేదికగా జరుగుతున్న రెండో టెస్ట్తో అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన సర్ఫరాజ్ ఖాన్ అరవై ఆరు బంతుల్లో తొమ్మిది ఫోర్లు, సిక్స్లతో అరవై రెండు పరుగులు చేశాడు. తొలి మ్యాచ్లోనే సత్తా చాటాడు. దూకుడుగా బ్యాటింగ్ చేస్తూ టెస్టులో భారత్ తరపున వేగవంతమైన హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. స్వేచ్ఛగా బ్యాటింగ్ చేసిన సర్ఫరాజ్ ఖాన్ సునాయాసంగా సెంచరీ చేసేలా కనిపించాడు. కానీ రవీంద్ర జడేజా తప్పిదం కారణంగా అతను రనౌట్ అయ్యాడు. తొంభై తొమ్మిది పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అండర్సన్ వేసిన ఎనభై రెండు ఓవర్ ఐదో బంతిని జడేజా మిడాన్ దిశగా ఆడి క్విక్ సింగిల్కు పిలుపునిచ్చాడు. నాన్ స్ట్రైకర్గా ఉన్న సర్ఫరాజ్ ఖాన్ జడేజా పిలుపుతో క్రీజును దాటాడు. బంతిని ఫీల్డర్ అందుకోవడం చూసిన జడేజా యూటర్న్ తీసుకోగా సర్ఫరాజ్ ఖాన్ వెనక్కు పరిగెత్తే ప్రయత్నం చేశాడు. అప్పటికే బంతిని అందుకున్న మార్క్ వుడ్ వికెట్లను డైరెక్ట్ హిట్ చేశాడు. దాంతో సర్ఫరాజ్ ఖాన్ నిరాశగా పెవిలియన్ చేరాడు. అసాధారణంగా బ్యాటింగ్ చేసిన సర్ఫరాజ్ ఖాన్ రనౌట్గా వెనుదిరగడం చూసి అతని తండ్రి, సతీమణితో పాటు కెప్టెన్ రోహిత్ శర్మ కూడా తట్టుకోలేకపోయాడు. చివరకు రవీంద్ర జడేజా సైతం బాధపడ్డాడు. ఆ మరుసటి బంతికే అతను సెంచరీ పూర్తి చేసుకున్నా సెలబ్రేట్ చేసుకోలేదు. మ్యాచ్ ముగిసిన అనంతరం డ్రెస్సింగ్ రూమ్లో సర్ఫరాజ్ ఖాన్ క్షమాపణలు చెప్పవచ్చు. కానీ అభిమానులందరికీ తెలిసేలా సోషల్ మీడియా వేదికగా జడేజా సర్ఫరాజ్ ఖాన్కు సారీ చెప్పాడు. మరోవైపు సర్ఫరాజ్ ఖాన్ మాత్రం తన ఇన్నింగ్స్ క్రెడిట్ జడేజాకు ఇచ్చాడు. అతని సహకారంతోనే హాఫ్ సెంచరీ సాధించానని తెలిపాడు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత తొలి ఇన్నింగ్స్లో ఎనభై ఆరు ఓవర్లలో ఐదు వికెట్లకు మూడు వందల ఇరవై ఆరు పరుగులు చేసింది. క్రీజ్లో జడేజాతో పాటు కుల్దీప్ యాదవ్ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.